సికింద్రాబాద్ కేజేఆర్ గార్డెన్లో లైఫ్ చేంజింగ్ రివైవల్ చర్చ్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే ప్రత్యేక కూడిక ప్రార్థనలు నిర్వహించారు. ప్రముఖ పాస్టర్ స్టీఫెన్ పాల్, శైలా పాల్ క్రీస్తు సందేశాన్ని అందజేశారు. ఈ ప్రార్థనలో దాదాపు వెయ్యి మంది క్రైస్తవులు పాల్గొన్నారు. యేసుక్రీస్తు సిలువ వేసిన రక్తం చిందించిన రోజును గుడ్ ఫ్రైడే జరుపుకుంటారని అన్నారు. ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రత్యేక లోక రక్షకుడిగా యేసుక్రీస్తు నిలిచారని అన్నారు. యేసుక్రీస్తు చూపిన మార్గంలో నడుస్తూ స్వస్థత పొందాలని ఆయన ఆశీర్వదించారు.
సమ్మతించుట, సమాధానపడుట అనేది మనల్ని యునైట్ చేసింది, ఐక్యపరిచింది యేసయ్య రక్తం. యేసయ్య రక్తంతో శుద్ధీకరింపబడిన సార్వత్రిక సంఘం ఈరోజు మనందరము ఒకే కుటుంబంగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కీర్తన పాడుచు ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. కళ్ళు తెరిస్తున్నవాడు సర్వలోక మానవులు కూడా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా సంధి చేయబడి, అంటే అంగీకరించి సువార్తను.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని.
వర్ణనిది, పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.
భూలోక నివాసులందరూ కూడా ఆయనతో సంధి చేసుకుని ఆయనతో సమాధానపడి దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క కాపుదలలో భూలోక నివాసులందరూ జీవించాలనేది తండ్రి అభీష్టము. హల్లెలూయా. అర్థమవుతుంది కదా దైవజనమా? పరలోకమందు కూడా దే ఆ తండ్రి అభీష్టం ఏంటి? ఆయన ఆలోచన ఆయన జరుగుతుందా? అది జరిగిందా? ఇన్ని వేల సంవత్సరాలు అయిన తర్వాత ఇలాంటి గుడ్ ఫ్రైడే మనం ఎన్నో జరుపుకుంటూ ఉన్నాం. ఆ తండ్రి అభీష్టము లోక నివాసులు నెరవేరుస్తున్నారు, పరలోక నివాసులు నెరవేరుస్తున్నారు. కానీ భూలోక నివాసులు ఆ యొక్క తండ్రి అభీష్టాన్ని సంపూర్ణ అక్కడ కూడా విభేదించడు కానీ, వ్యతిరేకించుడు కానీ, అడ్డగించుడు కానీ, తిరుగుబాటు చేయడు కానీ లేకుండా పరలోకమందు దైవ స్వరమునకు, పరలోకము దేవుని ఆధీనములోనికి వచ్చుట సంబంధాలను రెండుగా విభజించబడాలనే దైవ చిత్తం కాదు. గొర్రెలుగా కొంతమంది, మేకలుగా కొంతమంది ఉండటం అనేది దేవుడు ఆ విధంగా ఏర్పాటు చేసుకోలేదు. ఆయన మనస్సులో అవి లేవు. అందరూ దైవ సంబంధాలుగా ఉండాలని, అందరూ ఆంధ్రలో విజయవాడలో, విశాఖపట్నంలో, హైదరాబాద్, సికింద్రాబాద్లో ప్రత్యక్ష ప్రసారంలో దేవుని మహిమ. ఆయన ప్రేమ మధురమైన ప్రేమ నాలో నింపబడుతూ కాదు. సంఘవారు ఏ విషయంలో దిగులు పడిన అవసరం లేదు. ప్రభు యొక్క రక్తధారల ద్వారా నీకు గొప్ప విజయాన్ని దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసి ఉంచాడు. The blood of Jesus gives us bold access to God. ఆయన కృపాసనం యందుకు బహుధైర్యముతో యేసు రక్తధారల ద్వారా నువ్వు వచ్చి ఆయన సముఖంలో నువ్వు ప్రార్థన చేసుకుని ఆయన యొద్ద నుంచి వచ్చే గొప్ప జవాబులు నువ్వు పొందుకునే స్వాతంత్రము దేవుని సంఘంలో నువ్వు కలిగి ఉన్నావు. అది నీకు ధన్యత, ఆశీర్వాదమైనది. The blood of Jesus unites the global church. ఈ రోజున మనందరం ఎక్కడెక్కడో ఉన్నాం.
పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారికి సైతము దైవ ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ.
సిలువను ప్రేమ, ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, సిలువను ప్రేమ, పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.
మనిషి నశించిపోవటం దేవుని చిత్తం కాదు కనుక సృష్టికర్త అయిన దేవుడి మానవులందరినీ కలుగు చేసిన దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క పాప శాపములను తన భుజాల మీద మోసుకొని మానవాత్మలైన మన ఆత్మలు, ప్రతి మనిషిలో ఆత్మ ఉంది. వింటున్న మీలో, చెప్తున్న నాలో ప్రతి మనిషిలో కూడా ఆత్మ కలిగిన వారు. అందుకే మనం అంటాం, నువ్వు మనిషి వేనానికి మనస్సాక్షి ఉందా అని. ఆ విషయం జంతువులతో మనం మాట్లాడం. పక్షి వేనానికి మనస్సాక్షి ఉందా అని అనం. జంతువులతో నీకు నీకు మనస్సాక్షి ఉందా అని అనం. మనిషినే అంటాం. మనిషి లోపల ఆత్మ ఉంది. ఈ ఆత్మ పరమాత్మ యొద్దకు వెళ్ళాలంటే మనుషులుగా మనం జీవించిన ఈ భూలోక జీవితంలో మనకు అంటుకున్న పాప మరకలు ఏవి మనల్ని విడిచిపెట్టవు. అందుకే పాతాళం అనేది భయంకరమైంది. నరకాగ్నిగుండానికి ఏ మనుషుడు వెళ్ళకూడదన్న ఉద్దేశంతో సృష్టికర్త అయిన దేవుడే ఒక మార్గాన్ని మానవాత్మలైన మనందరి కొరకు ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే పాపము కడగబడకుండా, పాపం తీసివేయబడకుండా మానవుడికి, మానవుని యొక్క ఆత్మకు మోక్షం కలగదు కనుక పాప విరుగుడు కావాలి, పాప పరిహారం కలగాలి. కనుక పాప పరిహారం నిమిత్తమై పరిశుద్ధమైనటువంటి మానవుడు, జన్మతః పాపం లేనివాడు, జీవితంలో పాపం లేనివాడు, ఒక్క పాపమైన చేయనివాడు, పరము నుండి భూమికి అరుదించిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారు మనలాగే జన్మించి మనలాగా పాపం చేయలే. మన ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి మనిషిలో ఉన్న పాపం ఆయనలో లేదు. అంత పరిశుద్ధమైన ప్రభు మన మన నిమిత్తమై మన స్థానంలో ఆయన సిలువను మోసి రక్తమును కార్చి ప్రాణం పెట్టి మరణించి మూడవ దినం మూడవ దినం సజీవుడిగా తిరిగి లేచాడు. అది ఈస్టర్ సండే ఉదయకాలమున, సండే రోజున హ్యాపీ రిజరక్షన్ డే అని అందరూ ఆరాధన చేస్తారు. మరి ఈ రోజు ఎందుకని గుడ్ ఫ్రైడే అన్నారు? ఆయన శిలువ మరణం ద్వారా మానవాళి కలిగిన పాప విమోచన, శాపం నుండి విడుదల, రక్షణ, ఇది గొప్ప భాగ్యం మానవ జాతికి. ఇది డబ్బిచ్చి కొనలేం, ఆస్తిపాస్తులతో కొనుక్కునేది కాదు, ధనగనులతో పేరు ప్రఖ్యాతితో సంపాదించలేం. కానీ మనిషి, ఒక వ్యక్తి పాపిగా మరణిస్తే పాతాళ అగ్నిగుండానికి మానవాత్మ వెళ్ళిపోతుంది. ఎవరి ఆత్మ నరకానికి పోకూడదని దేవుడైన ప్రభువే తాను ఈ లోకానికి నరరూపిగా వచ్చి మానవుల యొక్క మనశిక్షను తాను సిలువలో భరించి తద్వారా మన ఆత్మలకు రక్షణ, మోక్ష భాగ్యం అనుగ్రహించాడు. అందుకే గుడ్ ఫ్రైడేగా మారింది. ఆయన సాక్రిఫైస్, ఆయన పడిన శ్రమ, కష్టము, ఆయన చిందించిన రక్తము మన ఆత్మలను శుద్ధీకరించి మన పాపం నుండి విముక్తులుగా చేసి మన ఆత్మలకు మోక్ష భాగ్యం అనుగ్రహిస్తుంది. కనుకనే ఒకవైపున బాధ, కానీ ఇందులో ఒక మేలు కలిగింది మానవ జాతికి, అదే రక్షణ భాగ్యం. యేసుక్రీస్తు ప్రభు వారు మానవులకి ఇచ్చే రక్షణ భాగ్యం మీ సొంతం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆ రక్షణ పొందుకోవాలని ప్రభు కోరుతున్నాడు. ఆయన అందరినీ పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని, మనశ్శాంతిని అనుగ్రహిస్తానని. నేడే ప్రభుని మీ హృదయంలో చేర్చుకొని ఆయన ఇచ్చే రక్షణ, ఆయన ఇచ్చే శాంతి, సమాధానాలు, నిత్య జీవాన్ని ఉచితంగా పొందుకోండి. God bless you. Blessed happy Good Friday. Bless.